కూర్చోమంటారా? కూర్చోమంటారా?
రెండు వందల ముప్పై ఎనిమిది, రెండు వందల ముప్పై తొమ్మిది, మూడు వందల ఎనభై తొమ్మిది సర్వే నెంబర్లో పదహారు ఎకరాల లేఅవుట్ వేయగా వేమిరెడ్డి హంసకుమార్ రెడ్డి గారు రెండు వేల పదహారులో మేము కొనుగోలు చేసుకున్నాము. ఆ తర్వాత నుంచి మా స్వాధీన అనుభవంలోనే ఉంది. గత జనవరి ఎండింగ్లో ఇది పదహారు ఎకరాల్లో ఆరు ఎకరాలు కబ్జా చేసి ఫెన్సింగ్ వేశారు. ఆ తర్వాత మేము జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందరినీ కలిసాము. వారెవరు కూడా ఇది సివిల్ డిస్ప్యూటు, మాకు సంబంధం లేదని చెప్పి పక్క తప్పుకున్నారు. తర్వాత మేము ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కలిసిన తర్వాత ఇది చూద్దాము, లేదు మీరు మీరు మాట్లాడుకునే సెటిల్మెంట్ చేసుకుని హంసకుమార్ రెడ్డి గారితో హరిశివారెడ్డి గారు హేళనగా మాట్లాడారు.
ఎలా మాట్లాడు
మేము తర్వాత రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి సీతారెడ్డి గారిని కలిసాము. అయ్యా, ప్రస్తుతం మనం ఇదిలో లేం కాబట్టి రేపు మనం గెలిచిన తర్వాత సత్వరం ఈ పరిష్కారం చేస్తామన్నారు. మనం గెలిచిన తర్వాత మేము ఒక ఏడు రోజుల తర్వాత వెళ్ళి కలిసాము. సార్ ఇరవై నాలుగు గంటల్లో మా సమస్యని సాల్వ్ చేశారు రెవెన్యూ వారి ఇదితోటి. వారికి ప్రత్యేక ధన్యవాదాలు గిరిధర్ రెడ్డి గారికి, సీతారెడ్డి గారికి.
సుమాంజలిలో మేము ప్రగతి లేఅవుట్ అని చెప్పి దేవరపాలెం గ్రామంలో ఉన్నటువంటి లేఅవుట్లో ప్లాట్లు కొనుక్కున్న కస్టమర్స్. అయితే రెండు వందల దేవరపాలెం గ్రామంలో రెండు వందల ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, మూడు వందల ఎనభై తొమ్మిది సర్వే నెంబర్లో రెండు వేల మూడు నుంచి అప్పుడు వేసిన లేఅవుట్ ద్వారా మేము ప్లాట్లు కొనుగోలు చేసి ఇతర జిల్లాల వాళ్ళం చాలా సుదీర్ఘ ప్రాంతం వాళ్ళం ఇక్కడ కొనుక్కొని ఉన్నాము. అయితే ఈ మధ్యకాలంలో ఈ ఈ స్థలం అమ్మిన వేమిరెడ్డి హంసకుమార్ రెడ్డి వాళ్ళు తదితరులు వాళ్ళ కుమారులు వాళ్ళు ఈ స్థలం మాది మాది అని చెప్పి కబ్జా చేయడం జరిగింది. జనవరి మాసంలో కబ్జా చేస్తే మేము వచ్చి ప్రశ్నిస్తే ఈ స్థలం మాది, మీకేం సంబంధం అని చెప్పి మమ్మల్ని దౌర్జన్యంగా బయటికి గెంటి వేశారు. తర్వాత మేము అప్పుడు ఇన్ఛార్జ్ వైఎస్ఆర్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, పోలీస్ అధికారులని, రెవెన్యూ అధికారులని అందరిని కలవటం జరిగింది. ఎవరి వల్ల మాకు న్యాయం జరగలేదు. ఆ తర్వాత మార్చి ఆరో తారీఖున మేము ప్రెస్ ప్రెస్ మీటింగ్ పెట్టి అప్పుడు కూడా మా గోడు వెళ్ళబోసుకున్నాం, ఎవరూ స్పందించలేదు. తర్వాత మన ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని కలిస్తే మన గవర్నమెంట్ రాగానే మీకు మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తానని అని చెప్పి మాకు హామీ ఇచ్చారు. వారు ఇచ్చిన హామీ ప్రకారమే మేము ఆయన గెలిచిన తర్వాత విత్ ఇన్ సెవెన్ డేస్లో మేము గెలవ మేము పోయి మేము పోయి కలవటం జరిగింది. కలిస్తే ఆయన మా గోడు విని సత్వరం ఆదేశాలు ఇచ్చి పోలీసు వారికి, రెవెన్యూ వారికి ఆదేశాలు ఇచ్చి మా ప్లాట్లు మాకు లీగల్గా ఉన్నటువంటి మాకు హక్కు ఉన్నటువంటి మా ప్లాట్లు మాకు నిన్న హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. పూర్తి సర్వే చేసి ఎవరి ప్లాట్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. మాకు సంపూర్ణ న్యాయం చేకూర్చారు. ఈ కబ్జా వాళ్ళకు ఈ కబ్జా కోరల నుంచి మమ్మల్ని విముక్తి కల్పించారు. ఈ ఈ విషయంలో వేమిరెడ్డి హంసకుమార్ రెడ్డి వాళ్ళ కుమారులు మమ్మల్ని ఎంతో ఏదో రకంగా చాలా రకాలుగా హింసించారు. వాళ్ళ మీద తగ్గ చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు అధికారులను కోరుతున్నాం. అదేవిధంగా మాకు ఈ ఈ కబ్జా కోరల నుంచి మమ్మల్ని బయటకు విడిపించినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, వారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. మా నుంచి ఎటువంటి పొలిటికల్ ఇది కూడా లేకుండా మేము నాన్ లోకల్ వాళ్ళం. మా నుంచి ఎటువంటి ఇది సహాయం వాళ్ళకి అందదు. మా ఒక్క ఓటు కూడా మాకు నియోజకవర్గంలో లేదు. అయినా కూడా మాకు న్యాయం చేకూర్చినందుకు వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అసలు నిలబడు.
Vardhan Reddy junior college సాధారణ విద్యార్థులు సైతం అసాధారణ ప్రతిభను కనబరుస్తున్న విద్యా సంస్థ. ఐఐటి అయినా నీట్ అయినా Vardhan Reddy college number one. ముప్పై సంవత్సరాల అనుభవం గల అధ్యాపకులచే ఉన్నత విద్యా ప్రమాణాలతో నడపబడుచున్న విద్యా సంస్థ. చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న విద్యా సంస్థ Vardhan Reddy junior college, Gomathi Nagar, Nellore.